హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఫస్ట్ మా షాప్ పేరు చెప్తా అండి, కొత్తగా ఛానల్ చూసే వాళ్ళ కోసం. Sri Lakshmi Venkateswara saree Mandir, Vasu complex, shop number two fifty nine two sixty అండి. మా పే మా షాప్ పేరుతో ఎక్కడ బ్రాంచెస్ లేవండి, మాది సింగిల్ షాప్ అండి. ఇది వాసు కాంప్లెక్స్. మా షాప్ పేరు వచ్చేసరికి నెంబర్స్ వచ్చి two fifty nine, two sixty, two sixty seven, sorry two sixty nine, two seventy. ఈ ఫుల్ అడ్రస్ ఇప్పుడు మీకు డీటెయిల్స్ ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. And personal phone number wholesalers అని ఉంటే డిస్క్రిప్షన్లో ఇక్కడ నెంబర్లో ఉంటుంది చూడండి. నా పేరు సురేష్ అండి. ఇంకా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. టుడే వచ్చేసరికి ఆఫర్ స్టాక్స్ చాలా బంపర్ ఆఫర్స్ రేట్స్ అనేది రివీల్ చేస్తున్నాను అండి. ప్రతి ఒక్క కలెక్షన్ అనేది డైలీ వేర్గా, ఫ్యాన్సీగా, కొంచెం సింపుల్గా పార్టీ వేర్గా కూడా కావాలనుకునే వాళ్ళ కోసం రేట్ కన్వీనియంట్గా మన శారీస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. రేట్స్ అనేది చాలా రేట్ అనేది అమ్ముకునే వాళ్ళ కోసం, ఇంటి దగ్గర కట్టుకునే వాళ్ళ కోసం, అందరికి ఎవరికైనా కానీ ఇంకా హోల్సేల్ రేట్లో, అసలు మామూలు హోల్సేల్ కాదు, ఫుల్ హోల్సేల్ రేట్ అండి. తక్కువ రేట్ కూడా కాదు, చాలా రేట్ ఎక్కువ కూడా కాదు, చాలా తక్కువ రేట్లో చూపిస్తున్నాను. Daily wear saris, washable saris, fancy saris అన్నీ ఉంటాయండి. వీడియో మిస్ చేయకుండా ఎవరు చూడండి, చా అందరూ చూడండి, సూపర్ ఉంటాయి. ఇలాంటి కలెక్షన్ అని మో మోస్ట్ మోర్ దెన్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. మోస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూడండి ఎంత బాగున్నా. ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి, ఫ్యాన్సీ శారీస్, సిల్క్ శారీస్ అన్నీ ఉంటాయి. మీకు ఇలా సింగిల్ సింగిల్ శారీ చూపించుకుంటూ వెళ్తాను. ఏ శారీ అయినా డబల్ ఉండదండి. ఇప్పుడు మీకు చూపించే ఏ శారీ అయినా ఏది నచ్చితే ఇంకా ఆ శారీ తీసుకోవడం. కాస్ట్ కూడా ఏదైనా కానీ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఉండే కాస్ట్. ఎనీ శారీ మన దగ్గర, ఎనీ శారీ మళ్ళీ చెప్తున్నా, మన సబ్స్క్రైబర్ల కోసం, ఛానల్ ఇంకా గ్రోత్ ఇంకా సబ్స్క్రైబర్ల కోసం రేట్ తక్కువలో ఇస్తున్నాను. మీకు ఈ రేట్ అనేది వేరే వాళ్ళ ఛానల్లో మళ్ళీ పెట్టి వాళ్ళకి ఇంకా ఇచ్చే లెక్క బదులు మన ఛానల్లో పెట్టి మన సబ్స్క్రైబర్ల కోసం రేట్ తక్కువ ఇవ్వాలని చెప్పేస్తున్నా. రేట్ కూడా చాలా రేట్ తక్కువ, కేవలం టూ డబల్ నైన్ మాత్రమేనండి. కేవలం టూ డబల్ నైన్ మాత్రమే అండి.
ఓహ్!
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Full saris, full work saris వస్తాయి. వాష్ఫుల్, డ్యామేజ్ అనేది ఏమి ఉండదు. ఎక్కడో లైట్గా ఒకటి అర వస్తుంది, లైట్గా ఒకటి వందకు ఒకటి రెండు వస్తాయి. డ్యామేజ్ మిస్ప్రింట్స్ అనేది కూడా ఏముండదు, నైంటీ నైన్ పర్సెంట్. ఓవరాల్గా ఇదిగోండి శారీ ప్యాకింగ్ కూడా మీ ముందులో ఇప్పుడు ఓపెన్ చేసి ఇలా పేపర్ ఫోల్డింగ్ అన్నీ తీసి చూపిస్తున్నాను, ఒకటి రెండు రకాలు మీకు అర్థం కావడం కోసం. ఇదిగోండి శారీ ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి ఓవరాల్గా ఇలా వర్క్ అనేది ఇలా వస్తుంది.
ఓకే.
ఏ శారీకైనా కానీ ఇలా వర్క్, ఏదో ఒక వర్క్ కానీ, బ్రష్ పెయింట్ కానీ, మిర్రర్ వర్క్ కానీ, బోర్డర్ లేస్ కానీ, ఏ శారీకైనా సింపుల్గా వర్క్ వచ్చేట్టు డైలీ వేర్ శారీస్ వస్తాయండి. జస్ట్ వాష్ఫుల్ శారీ మీకు మార్కెట్లో వెళ్ళి కొనుక్కోవాలంటే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఉంటుందండి. మీకు ఇలాంటి వర్క్ శారీస్ కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కి రావడం అనేది చాలా అరుదండి. అండ్ ఆఫర్ కూడా మంచి ఆఫర్ అండి. Any four saris free shipping, any four saris ఇంత రేటు తక్కువకి ఇచ్చి మళ్ళీ any four saris free shipping ఇస్తున్నానండి. చూసుకుంటే కదండి, ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఉన్నాయండి. పండగల వేళ అందరికీ రేట్స్ అందుబాటులో మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ కోసం ఇస్తున్నానండి. చాలా అంటే చాలా రేట్ తక్కువ అండి, ఎవ్వరు ఈ ఆఫర్ని మిస్ చేసుకోకూడదు. చాలా అంటే చాలా రేట్ తక్కువ ఇస్తున్నానండి. ఇదిగోండి ప్రతిసారి
ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి.
ప్రతి శారీ ఇదిగోండి ఇలా ప్రింటెడ్ శారీస్ ఫుల్ వర్క్ ఇలా వచ్చేట్టు, జస్ట్ సింపుల్గా కాకుండా క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఇచ్చాను. లేస్ బార్డర్ వచ్చినాయి శారీస్ కూడా. ఇదిగోండి ఇది ఫుల్ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇలాగా. ఇదిగోండి ఇలా థ్రెడ్ వీవింగ్ వర్క్ ఇచ్చాడు అండ్ బ్లూ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది మొత్తం ఓవరాల్ వర్క్ వస్తుంది. నజ్మిన్ లేజర్ షిఫాన్ అంటారు ఇది. క్వాలిటీ అనేది బాగుంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసరికి పింక్ శారీ అండి, బేబీ పింక్ కింద మీకు చూపించాగా. ఇది మొత్తం టోటల్ ఓవరాల్గా ఇలా వర్క్ వస్తుంది. సేల్స్ చేసుకున్న వాళ్ళు కూడా ఇలాంటి ఐటమ్స్ ఏమైనా తీసుకోవాలనుకుంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తామండి. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ ఆఫర్లో స్టాక్ మా దగ్గర ఎప్పుడూ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయండి ఆఫర్ స్టాకు. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. మీకు ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ ఆఫర్లో స్టాక్ ఎవరైనా కావాలంటే ఇంకా ఐటమ్స్ చాలా ఉంటాయి మన షాప్లో. ఇదిగోండి మూడు వందల రూపాయలకి చీర అంటే మీరు మార్కెట్లో చీప్ క్వాలిటీలో ఉంటాయండి. మన దగ్గర ఏంటంటే క్వాలిటీ మంచి క్వాలిటీ, రేటు కూడా that rate కూడా చాలా ఛాలెంజింగ్ రేట్స్ అండి. మీరు ఎక్కడికి వెళ్ళినా నేను ఇచ్చిన ఈ రేట్కి అయితే మీకు రాదు, నేను గ్యారంటీ ఇస్తాను.
ఓకే.
చూసారా ఎంత బాగుందో మొత్తం. ఇది మొత్తం ఫాయిల్ ప్రింట్ లాగా ఇచ్చాడు. ఇదిగోండి ప్రింట్ అనేది ఇదిగోండి ఇలా వస్తుంది, ప్రింట్ పోయేది కాదు. క్వాలిటీ కూడా మంచి ప్లెయిన్ శారీ మీద ఇలా వర్క్ ఇచ్చాడు.
చెక్స్ మీద పాయిల్ ప్రింట్ వచ్చిందండి.
అండ్ బ్లౌజ్కి వర్క్ వచ్చింది.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
అండ్ దీనికి పేరప్ చేసిన వర్క్ ట్యాజల్స్ కూడా చూసారా ఎంత బాగుందో శారీస్. ఇదిగోండి ఇది కోటా వర్క్ అండి. కోటా శారీ అంటే మీకు మార్కెట్లో ఏ రేట్ ఉందో మీకు నేను చెప్పక్కర్లేదు, చాలామందికి తెలిసిపోద్ది. ఈరోజు లేడీస్ అందరూ ఆన్లైన్లో బాగా ఫుల్గా రేట్స్ అనేది ఫాలో అయిపోతున్నారు. రేట్స్ చాలా తెలిసిపోతున్నాయి మీకు. వాటితో పోల్చుకుని నా దగ్గర ఉన్న రేట్స్ అనేది చాలా రేట్ తక్కువ మీకు తెలిసిపోతుంది. ఇదిగోండి ఇది మొత్తం జార్జెట్ అండి, షిపోరి జార్జెట్ ఇచ్చాడు. అండ్ శారీ అండ్ ఇదిగోండి శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వర్క్ వస్తుంది. మొత్తం ఇలా వర్క్ వచ్చింది. కింద బాటమ్ దగ్గర ఇదిగోండి మొత్తం థ్రెడ్ వీవింగ్ వర్క్ ఇస్తాడు. శారీకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలాగా బాటమ్కి ఇలాగా పైపింగ్ ఇచ్చాడు. ఓవరాల్గా బ్లౌజ్ కూడా ఎయిటీ పాయింట్స్ ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా వర్క్ అనేది కంటిన్యూగా వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా కంటిన్యూ వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో శారీ చూద్దాం. అండ్ ఇంకొకటి ఐటమ్ అండి, ఇలాంటి ఐటమ్స్ ఏంటంటే offer stock, return exchange policy ఉండదండి. మీకు ముందులే చెప్తున్నాను, ఏ శారీ నచ్చితే మీ కలరు డిజైన్ అన్ని చూసుకొని తీసుకోండి. ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదండి. డ్యామేజ్ ఏదైనా ఒకటి అర ఒక వందకు ఒకటి రెండు ఉంటే అడ్జస్ట్ అవ్వండి, మళ్ళీ మీరు వీడియో చెప్పలేదని కాకండి. ఇదిగోండి శారీ చూసారా, బ్లౌజ్ వర్క్. మీరు ఒక బ్లౌజ్ కొనుక్కోవాలంటే మార్కెట్లోనే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఇంతవరకు. నేను ఈ శారీతో పాటు టూ డబల్ నైన్కి ఇచ్చి మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఇచ్చానంటే ఇంతకంటే బంపర్ ఆఫర్ ఇంకెక్కడ ఉండదండి నేను ఇచ్చిన రేట్స్కి. ఇదిగోండి మంచి జార్జెట్ శారీ అండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి భాగల్పూరి అండి, కొంచెం ఫ్యాన్సీగా శారీ అనుకోండి. ఇది బాగాలేదండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి అండి, పట్టు స్టైల్లో వస్తుందండి. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ స్టైల్లో, కొంచెం మీకు సింపుల్గా ఫ్యాన్సీ స్టైల్లో శారీ కావాలనుకున్నా ఇది తీసుకోవచ్చు. పల్లో పార్ట్ ఇలా వస్తుంది. అండ్ శారీ బ్లౌజ్కి వచ్చేసరికి ఇలాగా బార్డర్కి అనేది హ్యాండ్స్కి అనేది ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా అవుట్లుక్ అనేది ఇలా వస్తుంది. త్రీ హండ్రెడ్ శారీ అండి, అసలు మీరు ఆలోచించక్కర్లేదు. ఇంత రేటు తక్కువకి ప్రతిసారి రాదండి. ఆఫర్ స్టాక్ ఉన్నప్పుడే తీసుకోండి. ఇదిగోండి పెన్సిల్ క్రేప్ అండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా డిజైన్ అనేది కంటిన్యూ వస్తే బ్లౌజ్ అనేది ఇలా బెనారస్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ ఓవరాల్గా ఇలా వస్తుందండి. డైలీ వేర్కి బాగుంటాయండి ఇలాంటి శారీస్. ఏంటంటే స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్ అండి. ఎవరికే కావాలంటే పేమెంట్ డీటెయిల్స్ వాట్సాప్ పెట్టేసి తొందరగా ఫైనల్ చేసుకుంటేనే శారీస్ ఇస్తాం. పక్కన పెట్టండి సారు, మళ్ళీ ఒక గంట ఆగిస్తాం, మళ్ళీ మా బాబు వచ్చినా తెస్తా అంటే నేను చేయగలిగింది ఏం లేదమ్మా. ఏది నచ్చితే అది తీసుకోండి. లాస్ట్ టైమ్స్ కూడా చాలామంది ఇలాగ పక్కన పెట్టండి శారీస్ మిస్ చేసుకున్నారు. ఎవరికే కావాలంటే స్టాక్ చూసుకోవడం, పేమెంట్ వేసేసేయడం, పక్కన పెట్టేసేస్తే మీరు పేమెంట్ వేస్తే ఆర్డర్ అనేది మీకు వచ్చేస్తుంది. ఇదిగోండి full heavy quality georgette madam. కింద బార్డర్ మొత్తం ఎంబోజ్ వస్తుంది శారీ మొత్తం. ఇదిగోండి జార్జెట్, లక్ష్మీపతి జార్జెట్, కింద లేస్ బార్డర్ ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసరికి మిర్రర్ వర్క్ శారీ అండి. చూసారా, శారీ ఓపెన్ కూడా చేయలేదు. ఇదంతా ఏంటంటే బాక్స్ ప్యాకింగ్ శారీస్. మనకి ఏంటంటే శారీస్ అనేది ఇలా బాక్సులు లేకుండా విడిగా ఉంటే ఒకటి రెండు ఏంటంటే మేము క్యాట్లాగ్ కలెక్షన్ ఇలా ఆఫర్ రేట్ కానీ ఇది ఇవ్వడం జరుగుతుంది. అందుకనే మీకు యూస్ఫుల్ అవుతుందని నేను లాభం అనేది తీసుకోకుండా కొన్ని ఆఫర్ అనేది రేట్ కూడా తగ్గించుకొని ఇచ్చేస్తున్నాం. ఇదిగోండి ఓవరాల్గా ఫుల్ జార్జెట్ అండి. ఇదిగోండి శారీ ఓవరాల్గా ఇలా వర్క్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి కోటా శారీ అండి. ఈ శారీ అనేది చూడండి, కోటా శారీ మొత్తం ఇదిగోండి బ్లౌజ్కి వర్క్ ఇచ్చాడు. శారీ ఓవరాల్గా ఇలా బార్డర్ లేస్ ఇచ్చాడు. మీకు ఇది పెట్టేది మొత్తం దాదాపు శారీ కాస్ట్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి. ఆరు వందల రూపాయల శారీ మూడు వందల రూపాయలకి వస్తుంది. చూసారా, ఇంత రేట్ తక్కువకి ప్రతిసారి రాదు. అండ్ ఇది చూసారుగా మిర్రర్ వర్క్ శారీ, శారీ మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చాము. పైన జార్జెట్ శారీ ప్లెయిన్ లాగా ఇచ్చి కింద మొత్తం ఇలా డిజైనర్ శారీ అండి. ఒకటే ఒకటి ఉందండి, కావాలన్న వాళ్ళు చూసి తీసుకోండి. ఎంత బాగుంది శారీ చూసారా, ఎక్సలెంట్ ఉంది. మళ్ళీ బట్ అందరూ ఇదే పెట్టమాకండి, నేను ఏది చేయగలిగింది తెలియదు. ఎవరికే కావాలో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీస్ అనేది చాలా బాగుందండి టుడే వీడియోలో శారీస్ కలెక్షన్ కూడా. అండ్ ప్రతి ఒక్క కలెక్షన్ ఇది చూసారా, వర్క్ శారీ మీకోసం నేను కేవలం మీకోసం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలాంటి శారీస్ కలెక్షన్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇలా అమ్ముకునే వాళ్ళ కోసం ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్ నా దగ్గర చాలా ఉంటాయండి. వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం. ఒకవేళ ట్వంటీ శారీస్ థర్టీ శారీస్ కావాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం. ఫైవ్ శారీస్ సిక్స్ శారీస్ కావాలంటే స్క్రీన్ షాట్ ఇది వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి కోటా శారీ, ఇదిగోండి ఇది చూసారా, భాగల్పూరిలే నేను మొత్తం ఫుల్ శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ ఇదండి. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్, పైన కింద డిజైన్ ఇది ఇస్తాడు. శారీ పల్లో పాటు ఇది వస్తుంది. ఇది మొత్తం శారీ మొత్తం బాగుంది కదా. చిన్న మిస్ప్రింట్ ఎక్కడ వచ్చిందో కూడా మీకు చెప్తాను. ఓవరాల్గా ఇదిగోండి, బార్డర్ దగ్గర ఇక్కడ కొంచెం చూసారా, ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం వచ్చింది అంతే, that's all. And ఈ శారీ చూడండి ఎంత బాగుందో, సిల్వర్ అండి, బార్డర్ కూడా వచ్చింది. శారీ బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజు. శారీ పల్లో పాటు ఇలా వస్తుంది. జస్ట్ మిస్ప్రింట్ ఎక్కడ వచ్చిందో నేను చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కొంచెం మిస్ప్రింట్ వచ్చింది అంతేనండి, that's all అండి. శారీ ఓవరాల్గా మొత్తం ఇదిగోండి ఎంత బాగుంది చూసారా. ఈ రేట్కి అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరండి. ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా, ఏ రే ఏ ఎక్కడ షాప్కి వెళ్ళినా ఈ రేట్కి అనేది మీకు రాదు, నేను గ్యారంటీ ఇస్తాను. ఇది మొత్తం మంచి ఫ్యాన్సీ శారీ. ఇది మొత్తం ప్రింట్ అనేది ఇలా వస్తుంది, బార్డర్ అనేది ఇలా వస్తుంది. ఇది ప్రింట్ పోయేది కాదండి. శారీ మొత్తం ఇలా ఫ్యాన్సీ శారీ వస్తుంది. ఇలాంటి కలెక్షన్ మోర్ దాన్ కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఐటమ్స్ అనేది బాగా దొరుకుతూ ఉంటాయండి. ఈ శారీ వర్క్ అండి. అండ్ ఇది డైలీ వేర్ శారీస్లో కూడా కలెక్షన్ ఒకటి రెండు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదిగో ఇట్లా వస్తాయి. అండ్ ఇప్పుడు మీకు ఇంకా మంచి కలెక్షన్కి వెళ్ళాలి అంటే కనుక ఈ శారీ చూపించేస్తాం. ఇది ఫాయిల్ ప్రింట్, డోలా ఫాయిల్, మీకు ఐడియా ఉంది. మార్కెట్లో సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉండే శారీస్ ఇప్పుడు మనం ఈ రేట్ కోసం ఇచ్చేస్తున్నాను మీకు ఆఫర్గా. ఇదిగోండి మీకోసం ఫస్ట్ ఇప్పుడే ఓవరాల్గా ఓపెన్ చేస్తున్నాను. కేవలం మూడు వందల రూపాయలేనండి. చూసారా ఎంత బాగుందో. ఓపెన్ చేస్తుంటే నాకే మనసు ఒప్పట్ల, ఇంత రేట్ తక్కువ ఇస్తున్నాను చూడండి. ఇది మొత్తం ఓవరాల్గా పల్లోకి వచ్చేసరికి ఇలా ట్యాజెస్ ఇస్తాడు. ఓవరాల్గా శారీ అవుట్పుట్ డిజైన్ అనేది ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా ఇలా బుటీస్ అనేది వస్తూ వస్తూ ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ కూడా ఇలా వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా టూ త్రీ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి red and green and green and red. And దీంట్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది, బ్లూ. ఇది బాగా ట్రెండింగ్ అయిన శారీస్ అండి. మార్కెట్లో ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కూడా అమ్మిన ఐటమ్ మీకు కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కి శారీస్ వస్తున్నాయి. ఇదిగోండి బ్లూ శారీ అండి, ఎంత బాగుంది చూడండి, సూపర్ ఉంది కదా కలర్ కూడా. ఇదిగోండి శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది మొత్తం. చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం. ఈ ప్రింట్ అనేది కూడా నీట్గా ఉంటుందండి, క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది, చాలా స్మూత్గా వస్తుందండి. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు పేమెంట్ వేసిన టూ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో మ్యాక్సిమం వచ్చేస్తాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు మెసేజ్ అన్నీ పెడుతున్నారు, ఏ శారీ కావాలో ఆ శారీ మెసేజ్ పెడితేనే అది పేమెంట్ అనేది మీకు కన్ఫర్మేషన్ చూసుకుంటాం. అన్ని శారీస్ పెట్టి దాంట్లో లాస్ట్లో ఒక మూడు చీరలు కావాలండి, రెండు కావాలండి, ఏది నచ్చిందో ఆ శారీసే పెట్టండి. ఒకవేళ మీకు మూడు శారీస్ కావాలనుకో, మీరు ఒక eight saris ten saris photos పెట్టండి. వాటిలో మీ మాకు సెలెక్టెడ్గా ఉన్న శారీస్ మీకు చూసుకొని పంపించమంటే పంపిస్తాం. ఎందుకంటే ఆప్షనల్గా శారీస్ అన్నీ ఉండవు, అయిపోతూ ఉంటాయి. మీరు అర్థం చేసుకోండి కొంచెం.
బ్లౌజ్ అటువైపు.
అండ్ ఈ శారీకి వచ్చేసరికి బ్లౌజ్ ఇది వచ్చిందండి, డిజిటల్ బ్లౌజ్. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ ఇలా వస్తుంది. ఇదిగోండి బార్డర్కి అనేది టూ సైడ్స్కి ఇలా ఇస్తాడు లేస్ ప్యాచ్. ఇదిగోండి ఇట్లా వస్తుంది మొత్తం, ఇది సాటిన్ లేస్ లాగా ఇలా ఇస్తాడు. డైలీ వేర్ శారీస్కి చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇది వస్తుంది. అండ్ నెక్స్ట్ మంచి కలర్ఫుల్ శారీతో మళ్ళీ వస్తున్నాయి చూడండి. అసలు ఈ శారీ ఇంకా నేను ఓపెన్ చేయక్కర్లేను, శారీ కూడా అలా చూసుకొని బుక్ చేసేసుకోండి. మీకు ఈ Pencil crepe style అండి.
Georgette pure.
అండ్ ఇది ప్యూర్ కాటన్ లెనిన్ అండి. Gold colour with lavender colour combination. And mirror sari combinations చాలామంది అడుగుతారండి. ప్లెయిన్ మీద మిర్రర్. అండ్ ఇది బ్లౌజ్కి వర్క్ వస్తుందండి. ఇది మీరు మార్కెట్లో హోల్సేల్లో కొనుక్కోవాలని ఏ షాప్లోకి వెళ్ళినా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది సెట్గా కొనుక్కోవాలన్నా. మన ఛానల్లో సబ్స్క్రైబర్ల కోసం నేను కేవలం మూడు వందల రూపాయలకి బ్లౌజ్ వర్క్ కాంబినేషన్ ఇస్తున్నానండి. ఈ శారీకి అనేది కూడా బ్లౌజ్ వచ్చింది. నేను ఇంకా బ్లౌజ్ రాలేదు అనుకున్నా, ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చింది. దీనికి వర్క్ కూడా ఎలా వచ్చిందో చూద్దాం ఒకసారి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్యాక్ సైడ్ వస్తుందండి హ్యాండ్స్కి, ఇది నెక్కి, హ్యాండ్స్కి వచ్చేసరికి టూ సైడ్స్కి ఇలా ఇస్తాడు, పైపింగ్ ఇస్తాడు. శారీ ఓవరాల్గా ఇలా వర్క్ అనేది వస్తుంది, ట్యాజిల్స్. సూపర్ ఉంది కదా కలెక్షన్ కూడా. ఐటమ్స్ ఇంకా అలా మంచి కలెక్షన్స్ ఇంకా ఉన్నాయి, చూపించుకుంటూ వెళ్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. మీకేం నచ్చిందా చూసుకొని వాట్సాప్ పెట్టండి. పేమెంట్ డీటెయిల్స్ అనేది మీకు కన్ఫర్మ్ అనుకుంటే కనుక ఫాస్ట్గా వేసేసేయండి. మీరు పెండింగ్ పెట్టకుంది శారీస్ అనేది ఇంకొకరికి వెళ్ళిపోతూ ఉంటాయి. మీకు ఈ రేట్కి అనేది శారీస్ అనేది మేము మీకు ఇవ్వలేము. ఇదైతే ఫుల్ హెవీ శారీ అండి, కాస్ట్ హెవీలోది, ఎయిట్ హండ్రెడ్లోది, కేవలం ఒకటే ఉంది. ఎవరికి కావాలని చూసుకొని బుక్ చేసుకోండి. శారీస్ అనేది చాలా బాగున్నాయి. మీకు ఈ శారీస్ ఇలా చూపించుకుంటూ వెళ్తాను. ఫ్యాన్సీ శారీస్, సిల్క్, పట్టు, ఓవరాల్గా అన్ని శారీస్ చూపించుకున్నా. ఎవరికైనా నచ్చితే చూసుకొని బుక్ చేసుకోండి. చూసారుగా ఎంత బాగుందో. ఓపెన్ చేస్తే బాగుంటాయి, కొన్ని ఓపెన్ చేయకపోతే మీకు అర్థం కావు, కానీ ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయి. ఇది టిష్యూ కోటా అండి, రెడ్ కలర్. చూసుకోండి, ఎవరికైనా నచ్చితే చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది పట్టు కలెక్షన్లోకి వెళ్ళిపోయాయండి. పట్టు ఐటెంలో కూడా ఒకసారి చూపిస్తాను ఒకటి రెండు శారీస్. ఇది మంగళ పట్టు. మీకు ఈ శారీ అసలు మీరు నేను చెప్పక్కర్లేదు, ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, సూపర్ ఉంది అసలు. ఎవరైనా బుక్ చేసేసుకోవచ్చు. మంచి సిల్వర్ వైట్ కలర్ అండి, పట్టు కలెక్షన్లోకి వెళ్ళి చూసారా ఎంత బాగుందో. మూడు వందల రూపాయలండి ఈ శారీ అంటే ఎవరైనా చెప్తారు, నమ్ముతారా మీరు చెప్పండి ఎంత బాగుందో శారీ.
పళ్ళకు కూడా టాజిల్స్ వచ్చింది.
పళ్ళు పళ్ళు కూడా సూపర్ ఉందండి, రిచ్ పళ్ళు. అండ్ దీనికి వచ్చేసరికి కొంచెం మరక అయితే కొంచెం వచ్చింది, ఇదిగోండి ఇలా కొంచెం మరక వచ్చింది. కలర్ డై చేసుకున్న వాళ్ళైతే ఇంకా అసలు నన్ ఆఫ్ ఇది, అసలు మనం చూసుకోకర్లా, శారీ అనేది అంతే బాగుంటుంది. అండ్ అండ్ ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోయే ముందర ఇదిగోండి ఎల్లో కలర్ అండి, గడపచ్చ శారీ వస్తుంది. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది, మొత్తం ఫుల్ వీవింగ్ బుట్ట అండి. కేవలం మూడు వందల రూపాయలండి. అసలు మీరు నమ్మలేరు, మన ఛానల్లో ఫస్ట్ టైం ఇంత ఆఫర్ రేట్కి ఇప్పుడు ఎవ్వరు ఇవ్వరు. ఇదిగోండి శారీ వర్క్ చూసారు ఎంత బాగుందో.
ఏ శారీ నచ్చితే అదే స్క్రీన్ షాట్ పెట్టండి మేడం, అన్నీ పెట్టమాకండి దయచేసి. ఒక టోటల్గా ఓవరాల్గా ఇంట్లో డైలీ వేర్కి వాడుకోవాలి, సిక్స్ సెవెన్ శారీస్ కావాలన్న వాళ్ళు కూడా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఒక రెండు వేలు పెడితే ఎన్ని శారీస్ వస్తాయి మీరు లెక్కేసుకోండి, చాలా బాగుంటాయి. ఈ రేట్ తక్కువలో ప్రెషర్ రావు. మార్కెట్లోకి వెళ్తే మనం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెడితే మంచి శారీ కలెక్షన్ రాదు. ఇక్కడ కేవలం మూడు వందల రూపాయలకి మంచి మంచి కలెక్షన్ అనేది వచ్చినాయి, చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి ధర్మవరం పట్టు శారీ ఉన్నట్టు ఉంది చూడండి ఎంత బాగుందో. అండ్ దీనికి ఎక్కడైనా కొంచెం మరక వస్తుంది చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ శారీ అండి. దీనికి అనేది బ్లౌజ్ అనేది రాలా, శారీ ఓవరాల్గా వర్క్ అనేది ఇలా వస్తుంది, ఫుల్ వర్క్. అండ్ ఇది చూడండి, దీని దీని పేరు వచ్చేసరికి మువ్వా పట్టు అంటారు, పట్టు కలెక్షన్ శారీ అండి. ఇదైతే లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోలో నేనే పెట్టాను, ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్ పెట్టాను. ఇప్పుడు కేవలం త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాను, చూసుకొని బుక్ చేసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్, ఎవరికి నచ్చిందో చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఈ రేట్లో రావు. మంచి ఆర్గంజా శారీ ఇది. ఇది ఆర్గంజా డాట్ నెట్ అంటారు, మొత్తం మిర్రర్ కలెక్షన్ వస్తుంది శారీ ఓవరాల్గా. ఇదిగోండి, అసలు ఈ ఆఫర్స్ స్టాక్ తీసుకున్నా అంటే మీరు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, ఎందుకంటే ఇంత రేటు తక్కువకి ఇంత క్లాసిక్ కలెక్షన్ మీకు రాదండి మళ్ళీ మళ్ళీ. శారీస్ అనేది అంత బాగున్నాయి. ఇదిగోండి మంచి కలర్, కా కొత్త కలర్ అండి, ఎల్లో కలర్లో lemon yellow colour combination. Sari ఓవరాల్గా వర్క్ అనేది ఇలా కంటిన్యూగా వస్తుంది. పల్లో పాటు ఇదండి. శారీ ఓవరాల్గా వర్క్ అనేది ఇలా వస్తూ ఉంటుంది. బ్లౌజ్కి అనేది ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు, బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అది ఇస్తాడు. మీకు వర్క్ శారీస్ కూడా ఈ రేట్కి వచ్చేసింది. హ్యాపీగా మీరు కొనుక్కునే వాళ్ళు ఎవరంటే అమ్ముకునే వాళ్ళు అంటే కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఈ శారీ మొత్తం ఓవరాల్గా సిల్వర్ లైన్ వచ్చింది, బ్లౌజ్కి వర్క్ వచ్చింది, చూసారుగా సూపర్ ఉంది. అండ్ ఇది మొత్తం ఆర్గంజా అండి, ఆర్గంజా మీద వర్క్ ఇచ్చాము. ఇది ప్రింట్ అనేది కాదండి. త్రీ హండ్రెడ్ రూపీస్ శారీస్ హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు, నో మోర్ డౌట్. ఇది ఇందాక ఇంకొక శారీ కలర్ చూపించలేదండి, లెవెండర్ కలర్ ఒకటి ఉంది, ఎవరికైనా కావాలంటే చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ ఇది మొత్తం జార్జెట్ శారీ అండి, డైలీ వేర్కి వాడుకోవచ్చు. జార్జెట్ మీద బుటా ఫాయిల్ వస్తుంది. వాటర్ చూడండి ఒకసారి ఎంత బాగుంది. అండ్ దీనికి కొంచెం మిస్ప్రింట్ వచ్చింది, మీరు చూసుకొని కావాలన్నా తీసుకోండి. డైలీ వేర్ శారీకి అయితే బాగుంటుంది, ఎప్పుడైనా డైలీ వేర్ ఇంట్లో వాడుకోవడానికి. శారీ అనేది చాలా లైట్ వెయిట్ అండి. అండ్ దీంట్లో కలర్ వచ్చేసరికి ఇంకో కలర్ కూడా ఉంది. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు అండి, సూపర్ ఉంటుందండి శారీస్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ కలెక్షన్ అండి. ఇది క్యాట్లాగ్ కలెక్షన్ అండి. ఇప్పుడు మీకోసం మేము ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇదే శారీ మీకు టూ are three saris కావాలన్నా నేను ఇస్తానండి. ఈ రేటుకి అయితే రాదు మామూలుగా అయితే, నేను ఇంకా ఆఫర్ రేట్ కోసం ఇస్తున్నాను, చాలా రేట్ తక్కువగా. చూడండి శారీ అనేది కొంచెం డిజైనర్ శారీ కలెక్షన్ వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా కొంచెం మోడల్గా మనం కుట్టించుకుంటే సూపర్ ఉంటుంది శారీ. ఇది కటింగ్ కూడా ఆరు ముప్పై కటింగ్ వస్తుంది, పెద్ద చీర ఇది. ఎంత లాగుండే వాళ్ళకైనా చాలా బాగుంటాయి, కన్వీనియంట్గా ఉంటాయి. శారీ గుచ్చుకునేది కాదు, ఫోల్డబుల్ అండి. కొంచెం ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది, సిల్క్ శారీ అయితే కాదు. ఇదిగోండి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది డిజైన్. ఎప్పుడు ఫ్లవర్ ప్రింట్స్ కాకుండా కొంచెం శారీ డిఫరెంట్గా కావాలి సార్ అనుకునే వాళ్ళైతే శారీ తీసుకోవచ్చు. ఓకే, అంటే నెక్స్ట్ వచ్చేసరికి ఇదే క్లాత్ టైప్లో ఇది ఒకటి ఉందండి, చాక్లెట్ కలరు.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్. ఎల్లో కలర్కి బార్డర్ ప్యాచ్ ఏదైతే ఉందో శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా అదే వస్తుంది. ఏదైనా చిన్న డిఫెక్ట్ ఏమన్నా అంటే అడ్జస్ట్ అవ్వండి, అంతేగాని దానికి ప్రాబ్లం అని మాకు చెప్పమాకండి. ఎందుకంటే ఈ రేట్కి ఆఫర్ రేట్కి ఇచ్చినప్పుడు ఒకటి అర ఏదో వంద కోటి రెండు అలా వస్తాయి. మీరు అడ్జస్ట్ అవ్వండి, దాన్ని బట్టి మీరు చూసి బుక్ చేసుకోండి. ఇదిగోండి పల్లో పాటు ఇది. ఇది చిన్న ఏజ్ వాళ్ళకండి, పెద్దవాళ్ళకి కాదు. ఈ శారీ రఫుల్ శారీస్ అంటారు.
రక్కుల్ శారీ.
మీకు ఇది అంతకుముందు బాగా మార్కెట్లో హల్చల్ చేసింది. కింద బార్డర్ దగ్గరికి మొత్తం ఇలాగా స్ప్రిల్స్ వస్తాయండి, కట్ చెంగు ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా వస్తుంది బ్లౌజ్. అండ్ శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ రఫుల్స్ ఇలా వచ్చినాయి కదా, పైట్ చెంగు ఇది. ఓకేనా. ఇది కాటన్, బాగల్ కాటన్ అండి. సింపుల్గా ఉంటుంది మొత్తం శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఇది కొంచెం మ్యాటి ఫినిషింగ్లో వస్తుంది. ఒకటే ఉంది, కావాలంటే చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ ఇది మొత్తం కలంకారీ అండి, మిర్రర్ మిర్రర్ వర్క్ వస్తుంది ఇలాగా, మిర్రర్ వర్క్ కలంకారీ. అండ్ మీకు శారీస్ ఒకటోటి ఇలా చూపించుకుంటూ వెళ్తాను, ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిదీ ఓపెన్ చేయడం పాసిబిలిటీ ఉండదు. ఇదిగోండి మిర్రర్ వర్క్, శారీ అసలు ఫుల్ వర్క్, శారీ ఓపెన్ చేయక్కర్లేదు. అండ్ ఇది మొత్తం షిఫాన్ శారీ అండి, దీనికి బ్లౌజ్ అనేది రాలేదు, చూసుకొని బుక్ చేసుకోండి. రఫ్ అండ్ టఫ్ డైలీ వర్క్కి వాడుకోవచ్చు. అండ్ ఇది మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందండి. మూడు వందల రూపాయలకి శారీ వర్క్ అనేది మీరు ఎక్కడ చూసి ఉండరు. క్వాలిటీ కూడా మళ్ళీ బాగుంటుంది. మీరు తక్కువ రకం క్వాలిటీ అని మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయక్కర్లా. Lace patch, embroidering work plus ఇదిగోండి, అసలు మీకు ఓపెన్ చేస్తే మీకే అర్థమైపోద్ది. చూడండి ఎంత బాగుందో, ఫుల్ వర్క్ అండి. అండ్ నెక్స్ట్ కోటా శారీ అండి. శారీ ఓవరాల్గా ఇలా ప్లెయిన్ మీద బార్డర్ ప్యాచ్ అనేది వస్తుంది. శారీ మొత్తం ఇదేనండి. దీనికి బ్లౌజ్ అనేది మీకు కావాలంటే చూసుకొని తీసుకోవచ్చు. వచ్చేసరికి మంచి స్టోన్ వర్క్ అండి. పల్లో పాటు ఎలా వచ్చిందో చూపించా కదా. అండ్ శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఇలా వస్తుంది. ఇలా స్టోన్ వర్క్ వచ్చి వస్తుంది. కింద బాటమ్ దగ్గరికి వచ్చేసరికి ఇలా వర్క్ వస్తుంది. అండ్ ఇంకా ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం. అసలు ఇది ఎక్సలెంట్ అండి. వీడియో మొత్తంలో గల మంచి క్లాసిక్ కలెక్షన్ ఇవ్వండి. చాలా అంటే చాలా మంచి క్లాత్, సూపర్ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసరికి ఇలా గ్యాప్ బార్డర్ వస్తాయండి. శారీ అనేది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
నేను రివర్స్లో చూపిస్తున్నాను.
శారీ శారీ ఇదిగోండి, ఇది పల్లో పార్టీలో వస్తుంది. శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఇలా కంటిన్యూ డిజైన్ వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తాను. అండ్ దీంట్లో బ్లౌజ్ అనేది బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది, ఇలా కలర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకా కలర్ చార్ట్ అనేది దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇదిగోండి, కేవలం మూడు వందల రూపాయలకండి శారీ అనేది మీరు మిస్ చేసుకోకండి. ఇంత రేట్ తక్కువకి ప్రతిసారి రాదు. స్టాక్ అనేది ఉన్నంత వరకు మాత్రమేనండి.
Three hundred rupees saris rough and tough వాడుకునే శారీస్ ఇచ్చాను. ఇందా గ్రే కలర్ చూపించాను, సేమ్ అదే ఇంకోటి వచ్చింది. ఇదిగోండి, ఇదే కలర్ డబల్, మీకు డబల్ కావాలన్నా ఇస్తాను, త్రీ కావాలన్నా ఇస్తాను. అండ్ నెక్స్ట్ గ్రే కలర్కి ఆరెంజ్ కలర్ బార్డరు సూపర్ ఉంది కదా,
మీకు బ్లూ లాగా కనబడుతుందండి, గ్రే కాకపోతే.
గ్రే కలరు. శారీ ఓవరాల్గా ఇలా వస్తుందండి డిజైన్. పల్లో పార్ట్ ఇది వస్తుంది. బ్లౌజ్ కూడా బార్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, శారీ బ్లౌజ్ అనేది విడిగా వచ్చినా శారీలో బ్లౌజేనండి, మనం ఇంకా వేరే అటాచ్ చేసింది కాదు. శారీ కంపెనీ వాడు ఏది ఇచ్చాడో అదే బ్లౌజ్ వస్తుందండి. అండ్ దీంట్లో గ్రీన్ కలర్ అండి, మంచి పెసరపచ్చ శారీ. శారీ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ దీంట్లో సూపర్ ఉందండి. ఇదైతే కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది చూడండి. అసలు ఈ శారీస్ మంచి ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అండి. మీకు ఇంత రేట్ తక్కువగా మళ్ళీ మళ్ళీ రావు. Any four saris free shipping అండి. అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసిన వాళ్ళకి మాత్రమేనండి ఈ ఆఫర్ రేటు, అందరికీ కాదు. అండ్ ఇంకొక ఐటెంలోకి వెళ్దాం. అండ్ ఇది వచ్చేసరికి తలంబ్రాల శారీ లాగా మంచి లుక్ వచ్చింది చూడండి ఒకసారి. పల్లో పార్ట్ ఇదండి, బ్లౌజ్ పార్ట్ ఇలా ఫుల్ ఇచ్చాడు బెనారస్ బ్లౌజు. శారీ ఓవరాల్గా అసలు శారీ చూడండి. ఈ రేట్కి అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయగలరా? మీరు గెస్ చేయండి ఈ శారీ ఎంత ఉందో కామెంట్ చేయండి. అండ్ దీనికి వచ్చేసరికి చిన్న మిస్ప్రింట్ ఉందండి, అది కూడా మెన్షన్ చేయాలి, ముందులో చూసుకొని బుక్ చేసుకోండి. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ వస్తుంది, ఇదిగోండి ఇది కొంచెం మిస్ప్రింట్ అంతే. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది మొత్తం, చూడండి ఎంత బాగుందో. ఇదైనా కలర్ డై అనేది చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది శారీస్. మంచి ఆర్గంజా శారీ అండి ఇది. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ ఐటమ్ నేను లాస్ట్ టైం వీడియోలో సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్లో కూడా పెట్టామండి. ఇప్పుడు ఆఫర్ రేట్ రన్నింగ్లో ఉంది, సగానికి సగం ఆఫర్ రన్నింగ్లో ఉంది. ఆఫర్ మిస్ చేసుకోకండి. సూపర్ ఉంది కదా శారీ. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ఈ ఈ ఛానల్లో, మన ఛానల్లో ఇలాంటి ఆఫర్ కలెక్షన్స్ అనేవి చాలా ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళకి మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కళ్ళకి మంచి మంచి కలెక్షన్ అనేది దొరుకుతూ ఉంటాయి. ఐటమ్స్ కూడా అంతే బాగుంటాయండి. అండ్ లాస్ట్ ఇది చూడండి, మంచి బెనారస్ శారీ అండి. మీకు కేవలం మూడు వందల రూపాయలకే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, వీవింగ్ మొత్తం బుట్ట వస్తాయి. అండ్ ఇది పేపర్లు అండి, శారీ డ్యామేజ్ కాదు. ఇదిగోండి శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. మంచి బెనారస్ శారీ అండి, ఈ రేట్కి రాదు. అండ్ ఇది చూడండి, అసలు ఈ శారీ అయితే ఇంకా అసలు ఎక్సలెంట్ అండి, మంచి డార్క్ కలర్ అండి. అండ్ ఇంకోటి ఏంటంటే మన ఛానల్ ఏంటంటే ఫస్ట్ కాదు, స్టార్టింగ్లో కాదు, లాస్ట్ దాకా చూడండి. అందుకనే మీకు ఐటమ్స్ అనేది మంచి మంచి కలెక్షన్ అనేది దొరుకుతూ ఉంటాయి. మన దగ్గర ఓన్లీ శారీస్తో కాదు, డ్రెస్సెస్, మెటీరియల్స్, కట్ శారీస్ ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్ ఉంటాయి. అందరి ఛానల్ ఏంటంటే ఒకటే కంటెంట్ ఉంటుంది. మన దగ్గర ఏంటంటే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. అందుకనే మీకు అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి యూస్ఫుల్ వస్తుంది. మీకు శారీస్ కూడా రేట్ రేంజ్ వైజ్ రేట్ తక్కువలో మీకు దొరుకుతాయి. శారీస్ కూడా అంతే బాగుంటాయి. ఇది కొంచెం చూసారా, ఇది ఫ్యాన్సీ శారీ ఇది కూడా. అంటే నెక్స్ట్ జూట్ శారీ అండి.
చూసారుగా ఎంత బాగుందో జూట్ శారీ. బార్డర్ చూసారా ఎంత మంచిగా పెద్ద బార్డర్ ఇచ్చాడు. బార్డర్ శారీ కూడా చాలా నీట్గా ఉందండి. ఇదిగోండి, కేవలం త్రీ హండ్రెడ్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంకింతేనండి ఐటమ్స్ అనేది మంచిగా చాలా మంచి ఐటమ్స్ మీకు అన్నీ బాగా నచ్చినాయి ఆశిస్తున్నాము. మంచి మంచి ఆఫర్స్ అనేది బాగా ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మన ఛానల్లో టెన్ థౌజండ్కి రీచ్ అవుతుందండి. టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్లు అయిన తరుణంలో ఇంకా మంచి మంచి ఆఫర్స్ అనేది ఇంకా పెడుతూ ఉంటాం. ఆ తర్వాత మీకు లైవ్స్ అనేది కూడా పెడుతూ ఉంటాం. ఇది మా షాప్ తరపు ఛానల్ అండి, ఓన్ ఛానల్. మేము ప్రైవేట్గా చేసేదేం కాదు, షాప్ తరపు వస్తుంది. మీకు హోల్సేలర్స్ ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సేల్స్ చేసుకునే వాళ్ళు ఎవరంటే షాప్కి విజిట్ చేయండి. మీకు బిజినెస్కి కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడు మీకు చూపించే జస్ట్ శాంపిల్స్, ఇలాంటి వందల రకాలు ఉంటాయి మోడల్స్, ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఓకేనా, నమస్కారం.